హలో ఎవ్రీవన్, స్వచ్ఛమైన జున్ను పాలతో చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఈరోజైతే జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొలతలతో సహా ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. సో ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఈ జున్ను కోసం ఒక లీటరు నార్మల్ పాలు ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. అండ్ అర కేజీ బెల్లాన్ని కూడా తీసుకున్నానండి. ముందుగా ఒక గిన్నెలో పావు లీటర్ జున్ను పాలను అయితే వేసుకోవాలి. పావు లీటర్ జున్ను పాల్లోకి ఒక లీటర్ నార్మల్ పాలు అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి జున్ను. సో ఈ నార్మల్ పాలను కూడా ఈ గిన్నెలోకి వేసేసుకుని ముందుగా మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకుని బెల్లం అంతా కరిగే వరకు చేత్తో బాగా కలుపుతూ బెల్లాన్ని అంతటిని కరిగే వరకు కలుపుకోవాలండి. బెల్లం అంతా కరిగిన తర్వాత మనం జున్నుని దేంట్లో అయితే వండుకుంటామో ఒక గిన్నెలోకి వడకట్టుకుని అయితే ఈ పాలను వేసుకోవాలండి. బెల్లంలో కొంచెం డస్ట్ ఉంటుంది కదా, సో అదంతా కూడా వడకట్టేసుకుని వేసుకోవాలి. దీనిలోకి సొంటి, మిరియాలు, యాలకుల్ని స్మూత్గా పొడి చేసుకుని ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిని కుక్ చేసుకుంటాకి ఒక పెద్ద బౌల్లో సగం కన్నా తక్కువ వాటర్ వేసుకుని గ్యాస్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆ వాటర్ని హీట్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి జున్ను పాల మీద మూత పెట్టేసుకుని వాటర్ హీట్ ఎక్కిన తర్వాత ఆ జున్ను పాలున్న బౌల్ని ఈ వాటర్లో పెట్టేసి మూత పెట్టేసి పైన ఇంకొక మూతతో కవర్ చేయాలండి. సో మూత పెట్టేసి ఒక twenty to thirty minutes cook చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత పూర్తిగా ఒక టూ త్రీ అవర్స్ పూర్తిగా చల్లారిపోవాలండి. ఇక నేనైతే ఈ జున్నుని నైట్ అయితే వండానండి. సో మార్నింగ్ వరకు కూడా ఉంచేసి మార్నింగ్ అయితే నేను చుట్టూరు చాకుతోటైతే కట్ చేసి ఒక బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఈ కొలతలతో జున్ను మీరు ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయితే వస్తుందండి. ఈ జున్ను పాలల్లో మనం రెగ్యులర్గా వాడే మిల్క్ని పావు లీటర్ జున్ను పాలకి ఒక లీటర్ మిల్క్ అయితే జున్ను అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక లీటర్ కన్నా ఒక హండ్రెడ్ ఎంఎల్ ఎక్కువ వేసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువైతే వేసుకోకూడదు. ఎక్కువగా వేసుకుంటే కనుక జున్ను గట్టిపడిపోతుందండి. అలాగని తక్కువ వేసినట్లయితే జున్ను వాటర్ వాటర్గా అయితే ఉంటుంది. సో ఈ కొలతలతో మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.